Hello everyone, welcome to Deepuz Kitchen. మనం ఎప్పుడు తినేబోండాలు,బజ్జీలు, పకోడీలు కాకుండా ఇలా ఒకసారి Mumbai Street style chana chaatని ట్రై చేసి చూడండి. ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా చట్పటాగా ఉండడమే కాదు, ఎంతో ఎంతో హెల్తీ కూడా. ప్రోటీన్స్తో నిండిన ఈ అద్భుతమైన చాట్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు నల్ల శనగల్ని 6 నుంచి 8 గంటల పాటు సోక్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఓ హోల్ నైట్ సోక్ చేస్తే సరిపోతుంది. కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందాము. ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా ఒక కప్పు వాటర్ని మాత్రమే యాడ్ చేసుకొని ఇందులో ఫ్లేవర్ కోసం ఒక చిన్న బిర్యానీ ఆకును వేసేసుకొని మూత పెట్టి 6-7 విజిల్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసేద్దాం, 6-7 విజిల్స్కి మనకి పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయి ఉంటుంది. ఎప్పుడు ఉడికించేటప్పుడు సాల్ట్ అనేది వేసుకోకూడదు, అప్పుడు మనకి ఈవెన్గా అయితే ఈ శనగలు కుక్ అవ్వవు అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యాయి. ఓ ప్లేట్లో మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసము 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. అలాగే క్యూమిన్ పౌడర్ని అర టీ స్పూన్ అంతా వేసుకున్నాను. అర టీ స్పూన్ అంతా ధనియాల పొడిని వేసుకున్నాను. అలాగే కొంచెం నల్ల ఉప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఉంటే వేసుకోండి. అలాగే చాట్ మసాలా ఒక అర టీ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. అలాగే ఆమ్చూర్ పౌడర్, అదే డ్రై మ్యాంగో పౌడర్ ఉంటుంది కదా, అదొక అర టీ స్పూన్ ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్. శనగలు ఉడికించిన అదే వేడి వేడి వాటర్ని ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకొని ఒక పేస్ట్ లాగా అయితే చేసేసుకొని తీసుకోవాలి. ఇందువల్ల మసాలాలు మనకి ఉడకడమే కాదు, ఆయిల్లో వేసినప్పుడు మాడిపోకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక పేస్ట్ లాగా తయారు చేసేసుకొని పక్కకి ఉంచేసుకోవాలి. మీరు సాల్ట్ కారాలు అనేవి కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఎక్కువ తక్కువ మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీని పక్కకు ఉంచేసుకొని ఒక పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకొని కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఎప్పుడు మనం పప్పులతో ఏదైనా ప్రిపేర్ చేసినా కూడా ఇలా ఇంగువ వేసుకోవడం వలన డైజెషన్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని ఇక్కడ వేసేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి మసాలా అంతా మంచి వాసన వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మనము కుక్ చేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేస్తే చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ సపరేట్ అయింది అండ్ పర్ఫెక్ట్గా అయితే మనకి మసాలా కుక్ అయింది, అస్సలు మాడిపోలేదన్నమాట. చాలా పర్ఫెక్ట్. ఇప్పుడు మనము కుక్ చేసి ఉంచుకున్న శనగల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. వాటర్తో పాటుగానే యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి ఉడికిన తర్వాత సాల్ట్ మసాలాలు అనేవి శనగలకి బాగా పడతాయన్నమాట. ఈ బిర్యానీ ఆకు మనము తీసేసి పక్కన వేసేసుకోవచ్చు. ఫ్లేవర్ అనేది ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది కాబట్టి అది మనకి అవసరం లేదు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని 5-6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన ఉప్పుతో పాటు మసాలాలన్నీ కూడా శనగలకి బాగా పర్ఫెక్ట్గా పడతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి వాటర్ అయితే ఎవాపరేట్ అయిపోయింది. మనము ఈ శనగల్ని ఇలాగే అయినా కూడా తినేయచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరో నిమిషం పాటు ఇలాగా మూత ఏమి పెట్టకుండా ఓపెన్గా ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనము టేస్ట్ చేసుకొని కావాలనుకుంటే ఏదైనా మసాలాలని అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఫైనల్గా మనకి పర్ఫెక్ట్గా ఉడికిన శనగలు అయితే రెడీ అయ్యాయి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము.
చెప్పాను కదా, వేడి వేడిగా ఇలాగే తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనము వీటిని Mumbai street style chana chaat prepare చేసేద్దాం. ఇందుకోసం ముందుగా అరకప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే అరకప్పు టమాటా ముక్కలు, టమాటాలు బాగా పండినవి కాకుండా ఇలా కాస్త దూరగా ఉండే వేసుకోవాలి. అలాగే కీరా ముక్కలు అనమాట, తోలుతో పాటు కట్ చేసేసుకొని వేసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగా మనము గ్రేట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, కొంచెము చాట్ మసాలా వేసేసుకొని ఒక బంగాళాదుంపని ఉడికించి ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని వేసేసుకొని ఒక లెమన్ అయితే ఇక్కడ పిండేసుకొని తీసుకోవాలి. డైట్ కాన్షియస్ అనుకునే వాళ్ళు ఇక్కడ బంగాళాదుంపనైతే అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకుంటే వేడి వేడిగా Mumbai street style chana chaat అనేది మనకి రెడీ అయిపోతుంది. నోటికి రుచి అదిరిపోవడమే కాదు, అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్, ప్రోటీన్స్ ఫుల్గా ఉండడమే కాదు, చాలా చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ యమ్మీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ ఖచ్చితంగా చాలా చాలా నచ్చుతుంది. రొటీన్గా తినే చాట్స్ కంటే కూడా ఇలాంటి హెల్దీ చాట్ చేసి పెట్టండి. చాలా చాలా టేస్టీ అండ్ చాలా చాలా హెల్దీ. పైన కాస్త నిమ్మకాయని పిండేసుకొని ఇలాగా ఉల్లిపాయలతో కనుక సర్వ్ చేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీ అయినా మరెంతో హెల్దీ అయినా Mumbai street style chana chaat అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. అంతేకాదు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching my video. Have a nice day. Thank you.